Hi friends, welcome to my channel. All friends, good morning, శుభోదయం ఫ్రెండ్స్. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. టమాటా ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి కదా, ఈరోజు ఏమైనా పెరిగాయా తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్ ప్రాసెస్ ఎలాగంటే సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్, నైట్ అయితే ధరలు దిగుతాయి, తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. ఈ తిరుపతి మార్కెట్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ పెద్ద బాక్సులు ఉంటాయి, చిన్న బాక్సులు ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే పెద్ద బాక్సుల ధర ఎలా ఉన్నాయి, చిన్న బాక్సుల ధర ఎలా ఉన్నాయి అనేది కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నాం. ఫస్ట్ ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే పదకొండో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా అనేది తెలుసుకున్నాం. అలాగే స్టాక్ కూడా ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది తెలుసుకున్నాం. స్టాక్ చూసుకుంటే ఈరోజు రోజు మీద కొంచెం పెరిగింది ఫ్రెండ్స్. సండే కాబట్టి స్టాక్ అనేది పెరిగింది, ధరలు కూడా కొద్దిగా స్వల్పంగా అయితే పెరిగాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే పెద్ద బాక్సులు చిన్న బాక్సులు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్ చిన్న బాక్సులు. పెద్ద బాక్సులు చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అను క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే టాప్ ధర పోయినాయి. ఈరోజు ఆరు వందలు కూడా అక్కడక్కడ మాత్రమే ఫ్రెండ్స్. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే. అలాగే కొద్దిగా స్టాక్ కూడా ఈరోజు పెరిగిందన్నమాట, ధర కూడా పెరిగింది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.